ఆదివారం రోజున జరిగిన ఎన్నికలు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ నిజామాబాద్ జిల్లా ఎన్నికలు బంజారా సేవా సంఘ్ ఆల్ ఇండియా సంఘం సమన్వయ కమిటీ కన్వీనర్ మాజీ ఎంపీపీ కేతావత్ యాదగిరి నాయక్ ఆధ్వర్యంలో బోర్గంపిలోని మున్నూరు కాపు సంఘంలో నిర్వహించారు. సందర్భంగా నిజామాబాద్ జిల్లా అధ్యక్షులుగా బాబురావు, ప్రధాన కార్యదర్శిగా కొర్ర గంగాధర్ చవాన్, ఉపాధ్యక్షులుగా బదావత్ బలరాం నాయక్, ట్రెజరర్గా శంకర్ నాయక్, ఇస్లా నాయక్ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు బాబురావు మాట్లాడుతూ జిల్లా బంజారా సేవా నాయకులకు ఏ సమస్య వచ్చినా ముందుండి పరిష్కారం చేస్తామని, ఎప్పుడూ వెన్నంటి ఉంటూ సహాయ సహకారాలు అందిస్తామన్నారు. అనంతరం కేతావత్ యాదగిరి నూతనంగా ఎన్నుకున్న వారి పేర్లను ఖరారు చేశారు. బంజారా నాయకులు కలిసికట్టుగా పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. బంజారా సేవా నాయకులు ఉన్నత రంగంతో పాటు మంచి పదవులు చేపట్టాలని యాదగిరి వివరించారు. అనంతరం నూతన సంఘ సభ్యులను శాలువాతో సన్మానం చేసి స్వీట్లు తినిపించారు. రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు మోహన్ సింగ్, గౌరవ అధ్యక్షులు చంద్రునాయక్, రామచంద్ర నాయక్, అంబర్ సింగ్ నాయక్, టౌన్ అధ్యక్షులు బలరాం నాయక్, సెక్రటరీ శంకర్ నాయక్, రామావత్ రంజిత్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నిజామాబాద్ జిల్లా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఎన్నిక ఎన్నిక కోసము ఇప్పుడు ఇక్కడ ఈ బోర్గాం మున్నూరు కాపు సంఘంలో ఎలక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ జిల్లా సమన్వయ కన్వీనర్ నా ఆధ్వర్యంలో జిల్లా ఎలక్షన్ జరుగుతుంది. దీనికి ఈరోజు వివిధ అధ్యక్షుడు పోస్టు, ప్రధాన కార్యదర్శి పోస్టు, దాని జిల్లా బాడీ మొత్తానికి ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. ఇంకా ఒక అరగంట టైం ఉన్నది. ఈ అరగంటలో నామినేషన్ ప్రక్రియ ముగించిన తర్వాత స్క్రూటినీ చేసి ఏదైతే ఏ పదవికి ఎన్ని అప్లికేషన్స్ వస్తాయో దాని దానికి అనుగుణంగా మనము ఈరోజు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘము ఎన్నిక చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఇప్పుడు అధ్యక్ష పదవికి ఎన్ని నామినే?
అధ్యక్ష పదవికి ఇప్పటి వరకు రెండు అప్లికేషన్స్ వచ్చినాయి. ఇంకా ఎవరైనా కానీ జిల్లాలో ఉన్న బంజారా సోదరులు అందరూ కూడా అర్హులే. నామినేషన్ ఫీజు కట్టి అధ్యక్ష పదవి కోసము, ప్రధాన కార్యదర్శి కోసము శాశ్వత సభ్యత్వం తీసుకొని ఏ లైఫ్ మెంబర్ ఫీజు కట్టి, నామినేషన్ ఫీజు కట్టి ఇక్కడ నామినేషన్ వేయడం జరుగుతుంది.
ఈరోజు నిజామాబాద్ జిల్లా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నూతన కార్యవర్గానికి మండలాల నుంచి, తాండాల నుంచి జిల్లా స్థాయిలో ఒక డెమోక్రసీ ప్రజాస్వామ్య పద్ధతిగా ఎలక్షన్ జరిగింది. అందులో నేను బాబురాం మరియు గంగాధర్లకు జనరల్ సెక్రటరీగా మరియు మొత్తం కార్యవర్గాన్ని ప్రకటించడం జరిగింది. మరి నేను నేను రిటైర్ అయినా కానీ ఈ సమాజ సేవ కోసం సేవ చేయాలనే ఉద్దేశంతో మొత్తం యావత్తు నిజామాబాద్ జిల్లా బంజారాలందరూ ఏకమై నన్ను ఏకాగ్రీవంగా ఎన్నుకున్నందుకు వాళ్ళకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను ఈ బంజారా సేవా సంఘం కోసం పాటుపడతా, బంజారాల యొక్క అభివృద్ధి కోసం పాటుపడతా, బంజారాల యొక్క అభివృద్ధి మరి డెవలప్మెంట్ కోసం పాటుపడతా, వాళ్ళకు ఏమైనా వసతులు కావాలన్నా వసతుల కోసం పాటుపడతా, మరి గ్రామాలలో ఏమేమి వసతులు లేవో ఆ వసతుల కోసం పోరాడుతా, కలెక్టర్ని కలుస్తా, మరి హెల్త్లో నర్సులు కానీ ఏఎన్ఎంలు కానీ పోతుండ్రో లేదో, స్కూళ్ళలో మంచి పాఠాలు చెప్తుండ్రో లేదో దాన్ని కూడా కనుక్కుంటాను. మరి ప్రతి దానికి నేను స్పందించి మరి తాండ తాండకు వెళ్తాను, మరి గ్రామ గ్రామాలకు, మండల మండలకు వెళ్తే మా కార్యవర్గాన్ని ఎమ్మడి పెట్టుకొని ఈ సంఘం కోసం నేను ఎవరికో పాటు పడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆల్ఇండియాబంజారాసేవాసంఘంనిజామాబాద్ జిల్లా ఆధ్వర్యంలో అన్ని మండలాల అధ్యక్షులు మరియు అన్ని ప్రధాన కార్యదర్శులు అందరూ కలిసి ఈరోజు నిజామాబాద్ జిల్లా కార్యవర్గానికి ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు మా యొక్క రాష్ట్ర అధికారులు మరి నేషనల్ అధికారుల ఆశీర్వాదంతో మేము మా నిజామాబాద్ బాడీ ఏకాగ్రీవంగా ఎన్నుకు ఎన్నుకోబడి ఎన్నుకోబడింది. ఈరోజు చాలా సంతోషకర విషయం. గత పది సంవత్సరాల నుంచి నిజామాబాద్ జిల్లాలో యూనిటీగా లేకుండే మరి ఈసారి రాజ్యాంగబద్ధంగా, డెమోక్రసీ బద్ధంగా అన్ని కులాలు, మా లంబడా జాతి కులాలందరూ కలిసి ఏకతాటిపై వచ్చి ఎలక్షన్గా చేసినా కూడా అందరికీ విత్డ్రా చేసి ఏకతాటి చేసి యునానిమేషన్ యునానిమేషన్ చేయడం జరిగింది. అధ్యక్షుడుగా మా మూడు బాబురావు నాయక్ సార్ మరియు నేను ప్రధాన కార్యదర్శి కొర్ర గంగాధర్ నాయక్ మరియు మా వైస్ ప్రెసిడెంట్ బిమ్లా నాయక్ మరియు మా కార్యవర్గ సభ్యులందరూ దాదాపు ఇరవై మందితో కమిటీ వేయడం జరిగింది. ఈరోజు నిజామాబాద్ జిల్లాలో చాలా సంతోషకర విషయం, బంజారా ఏకతాటిగా మినిమం నలభై వందల మంది బంజారా నాయకులు, తండా కారబారీలు, మరి మండల అధ్యక్షులు, మరి జనరల్ సెక్రటరీలు అందరూ ఏక తాటిపై వచ్చి ఈరోజు ఒక ఢమంగా మోగించడం జరిగింది. రాబోయే రోజుల్లో బంజారా మన తండాల ఏ సమస్యలున్నా, పోడు భూమి సమస్యలున్నా, ఏదైనా బంజారాలకు ఏదైనా అన్యాయం జరిగినా, ఏదైనా బాధలు ఉన్నా మా బంజారా నిజామాబాద్ టీము వెంటనే స్పందించి తగు సమస్యల మీద ఫైట్ చేయడానికి మా టీం అంతా సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఈ టీం కూడా ఎట్లుందంటే అందరూ మేధావులు ఉన్నారు ఇలా, చాలామంది నాయకులు, పెద్ద పెద్ద నాయకులు కూడా ఉన్నారు ఇలా. చాలా సంతోషకరం. మా మా మీద ఇంత పెద్ద భారాన్ని మా జిల్లా అధికారులు, రాష్ట్ర అధికారులు మా మీద ప్రేమతో ఈ ఈ పదవిని ఇచ్చినందుకు మేము వాళ్ళకు చాలా కృతజ్ఞతలు ఉన్నాం కృతజ్ఞతలతో ఉన్నాము. వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.